ఆరు నెలల క్రితం అదృష్టరత్నం పెట్టుకుందాం అనుకున్న తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా బాగుండటం, అన్ని కలిసి రావడం వలన వచ్చి పెట్టుకుంటున్నారు. అనుకున్న కానీ ఎట్లా ఉంది?
ప్రశాంతత ఉంది గురుగారు.
మీకు నమ్మకం కలిగిందా వంద కోట్లు సంపాదిస్తానని?
ఉంది గురుగారు.
బ్రహ్మాండంగా. హైదరాబాద్ లో అరవై నాలుగు అంతస్తుల బిల్డింగ్ వాళ్ళే కడుతున్నారు. వాళ్ళ దగ్గర కొన్నోళ్ళు కూడా విపరీతంగా లాభపడ్డారు. అదృష్టరత్నం ఉన్న చోట సక్సెస్ తొమ్మిది రోజుల్లో కలిసి వచ్చిందండి. పది సంవత్సరాల తర్వాత చూస్తే ఆ ఊర్లో కల్లా మీరే ప్రముఖులై ఉండాలి. అదృష్టరత్నం ఉన్న చోట మీరు ఎవరినైతే కలుస్తారో వాళ్ళు కొన్నాళ్ళకి వాళ్ళే మీ చుట్టూతో తిరుగుతారు.
మీ ఆశీర్వాదం ఉంటే అన్నీ చేస్తాను.
బ్రహ్మాండంగా. వీరు బాబు కే బెంగళూరు నుంచి వచ్చారు. వారి మిస్సెస్ పేరు సుజాత గారు. బెంగళూరు మహాలక్ష్మి ఇస్కాన్ టెంపుల్ దగ్గర కదా రియల్ ఎస్టేట్ చేస్తారు వీరు. అలాగే అదృష్టరత్నం ధరించడానికి వచ్చారు. ఆరు నెలల క్రితం అదృష్టరత్నం పెట్టుకుందాం అనుకున్న తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా బాగుండటం, అన్ని కలిసి రావటం వలన వచ్చి పెట్టుకుంటున్నారు. లక్ష పదహారు వేల అదృష్టరత్నం. ఇప్పుడే దాని గురించి మాట్లాడుతున్నాం. రియల్ ఎస్టేట్ గురించి ఒక పేరు కూడా ఇస్తాం మేము. ఓం నమో ఐం హ్రీం శ్రీం క్లీం గ్లౌం సౌహ కయ్యే ఇలహ్రీం హసకలహ్రీం సకలహ్రీం అదృష్ట మహాలక్ష్మి సర్వ ఐశ్వర్యే తక్షణం దేహి ప్రేక్ష స్వహ. శుభం భూయాత్ శుభం భూయాత్ శుభం భూయాత్. అయ్యా, మీ పూర్తి పేరు?
బాబునండి.
మేడం గారి పేరు?
సుజాత.
ఎక్కడుంటారు?
బెంగళూరు.
ఓకే, అదృష్టరత్నం పెట్టుకుందాన్ని ఎప్పుడు అనుకున్నారు?
ఆరు నెలల ముందు నుండి
పెట్టుకున్న అనుకున్న కాడి నుంచి ఎట్లా ఉంది?
మనసు తృప్తి ఉంది గురుగారు.
మీరు ఇక చిన్న చిన్న విషయాలన్నీ వదిలేసేయండి, లక్షల విషయాలు పెట్టుకోవద్దు. ఓన్లీ మనసులో కోట్ల విషయాలే పెట్టుకోవాలి.
సరే
వంద కోట్లు వెయ్యి కోట్లు సంపాదించే విషయం. మీకు నమ్మకం కలిగిందా వంద కోట్లు సంపాదిస్తానే?
ఉంది గురుగారు.
బ్రహ్మాండంగా మీరు అనుకోండి చాలే. ఆ వంద కోట్లకి వెళ్ళాక కూడా ఆగక్కర్లా, ఇంకా ముందుకెళ్ళటమే. రియల్ ఎస్టేట్లో వంద కోట్లు పెద్ద విషయం కాదు, చాలా చిన్న.
సరే
ముఖ్యంగా బెంగళూరులో మా దగ్గర నుంచి వెళ్ళిన మా శిష్యులు అంతకుముందు గ్రానైట్ పనిచేసేవాళ్ళు, కరెంట్ పని చేసేవాళ్ళు, చిన్న చిన్న వర్కులు చేసేవాళ్ళు, కాంట్రాక్టర్లు, ఐటీఐ ఇంజనీరింగ్ చదువుకున్న వాళ్ళు, ఆర్కిటెక్ట్లు, ఇట్లాంటి వాళ్ళు నా దగ్గర నుంచి బెంగళూరు వెళ్ళినోడు ఎవడు ఈ రోజున వంద కోట్లు అంటే లెక్క చేసేవాళ్ళు లేడు.
సరే.
వాళ్ళు ఒక్కోళ్ళ గెస్ట్ హౌస్లే వంద కోట్లు ఉంటాయి. వంద కోట్లు, మూడు వందల కోట్లు, ఒక ఆయనకైతే పన్నెండు వందల కోట్ల రూపాయలు ప్రాజెక్ట్ చేస్తున్నాడు ఇప్పుడు. ప్రెస్టేజ్ గ్రూప్ ఐడియా ఉంది?
ఉన్నాయి గురుగారు.
ప్రెస్టేజ్ గ్రూప్ వాళ్ళని అడిగండి చెప్తారు.
అపార్ట్మెంట్స్
అపార్ట్మెంట్స్ హైదరాబాద్లో కూడా వాళ్ళు నడుస్తాయి ఎక్కువ. మన దగ్గర కూర్చున్న వాళ్ళు రెంట్ ఇంట్లో ఉండేవాడు. ఆయన ఇప్పుడు అరవై నాలుగు అంతస్తుల బిల్డింగ్, హైదరాబాద్లో అరవై నాలుగు అంతస్తుల బిల్డింగ్ వాళ్ళే కడుతున్నారు. డెబ్బై రెండు ఎకరాల్లో వెంచర్, ఎయిర్పోర్ట్కి దగ్గరలో. వాళ్ళు స్టార్ట్ చేసినప్పుడు ఎకరం ఐదు కోట్లు, ఇప్పుడు దానికి ఎకరం దానికి ఖరీదు యాభై కోట్లు. వాళ్ళ దగ్గర కొన్నోళ్ళు కూడా విపరీతంగా లాభపడ్డారు. ఇప్పుడు వాళ్ళ దగ్గర బుక్ చేసిన వాళ్ళు కూడా విపరీతంగా లాభపడ్డారు. అట్లాంటివి ఎన్నో నడుస్తున్నాయి ఇక్కడ. మన దగ్గరకు వచ్చిన వాళ్ళు కొద్దిగా పెద్ద ఆలోచనలు, పెద్ద వ్యవహారాలు చేసుకోండి. పనున్న లేకపోయినా మినిస్టర్ని కలవండి, కలెక్టర్లు కలవండి. మీకు విజిటింగ్ కార్డులు మేము ఇచ్చిన పేరుతోటి ఆ రిజిస్ట్రేషన్లో అవన్నీ కూడా కొద్దిగా పేరు మార్చేసుకోండి. అంతకుముందు పేరు మేము ఇచ్చిన పేరే పెట్టండి. పెద్ద పెద్ద పనులు పెద్ద వ్యవహారాలు చేసుకోండి. పెట్టుబడి పెట్టాలని అనుకోవద్దు. వచ్చిన డబ్బులు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి, దాచుకోండి. పెద్ద ఏమి చేయాలి, ఎట్లా చేయాలో ఆలోచన చేసుకోండి. ఎక్కువ లాభం వచ్చే పనులు చేసుకోండి. అదృష్టం పెట్టుకుందామని అనుకున్నాక మీరు ఒకటే ఆలోచించండి ఎప్పుడు కూడా, ఈ రోజు రేపు లాభం వస్తుంది, నష్టం వస్తుంది, ప్రతిరోజు ఒకటే మైండ్లో ఉండాలి.
ప్రశాంతత ఉంది గురుగారు.
పది సంవత్సరాల తర్వాత వెనక చూస్తే మీ భార్య మెడలో పది కిలోలు బంగారం ఉండాలి.
మీ పిల్లలకి వంద ఎకరాల భూమి ఉండాలి, మీరు పదంతస్తుల మేడలో ఉండాలి. ఇది మెయిన్, అదే కాన్సెప్ట్ ఉండాలి. అదృష్టరత్నం ఉన్న చోట సక్సెస్ అనేది కొంతమంది చెప్తారు, నాకు తొమ్మిది రోజుల్లో కలిసి వచ్చిందండి, పద్దెనిమిది రోజుల్లో కలిసి వచ్చిందండి. పది సంవత్సరాల తర్వాత చూడాలి. ఇప్పుడు కూడా లాంగ్ టర్మ్.
లంక.
ఒక మనిషికి రోజుకి ఐదు వేలు సంపాదిస్తాడు ఒక మనిషి, కూలి అతను.
ఆ!
ఏ రోజుకి ఆ రోజు సాయంత్రానికల్లా తీసుకెళ్తాడు, సాయంత్రం తాగుతాడో తిరుగుతాడో పెళ్ళానికి ఇస్తాడో ఏం చేస్తాడో తెలియదు. కానీ వాడి జీవితం ఎప్పుడు అదే పాత బట్టలు, అదే గుడిసె, అదే ఎవరు ఉంటాడు. నెలకు ముప్పై వేలు సంపాదించి ఆయన నెలాఖరికి జీతం తీసుకుంటాడు.
అవును.
వాడు ఒక రేంజ్కి వెళ్తాడు. వాడి పిల్లలు చదువుతారు, ఇంజనీరింగ్ అవుతారు, ముందుకు వెళ్తారు, వ్యవహారం వెళ్తారు. వ్యాపారస్తుడికి సంవత్సరానికి ఒకసారి వస్తాయి. ఒక రెడ్డి గారు, చౌదరి గారు ఉంటారు, వంద ఎకరాల భూమి ఉంటుంది, సంవత్సరానికి ఒకసారి డబ్బులు వస్తాయి. కానీ ఆ ఊరికి ఆయనే ప్రముఖుడు ఉంటాడు. పది సంవత్సరాల తర్వాత చూస్తే ఆ ఊర్లో కల్లా మీరే ప్రముఖులై ఉండాలి. పని ఉన్నా లేకపోయినా కొద్దిగా ఎమ్మెల్యేని, ఎంపీని, బాగా ధనవంతుల్ని, మంచి వాళ్ళని, అదృష్టం ఉన్న చోట మీరు ఎవరినైతే కలుస్తారో వాళ్ళు కొన్నాళ్ళకి వాళ్ళే మీ చుట్టూతో తిరుగుతారు. వాళ్ళ ద్వారా మీకు లాభం, మీ ద్వారా మాకు లాభం. <laughs> ఓం నమో ఐం హ్రీం శ్రీం క్లీం గ్లౌం సౌహ కయే ఇలహ్రీం అసకల హ్రీం సకల హ్రీం అదృష్ట మహాలక్ష్మి సర్వ ఐశ్వర్యం ఆనంద మహాలాదం మత్స్యగ్రం మత్స్యధిక మహాద్భుత మహోత్సవ ధన భూ స్వర్ణ లాభం తక్షణం దేహి ప్రయచ్చ స్వాహ. శుభం భూయాత్, శుభం భూయాత్. మంచిగా పదహారు కోట్లది అదృష్టరత్నం పెట్టుకోవాలనుకోండి, బ్రహ్మాండంగా ఉండి బ్రహ్మాండంగా చేయండి.
మీ ఆశీర్వాదం ఉంటే అన్నీ చేస్తాను గురువు.
పెద్ద పెద్ద పనులన్నీ చేయండి. నెమ్మది నెమ్మదిగా చిన్న చిన్న పనులన్నీ వదిలేసుకోండి. వ్యాపార వ్యవహారాల్లో అత్యధిక లాభకరమైన పనులన్నీ అనుకోండి. రాత్రిపూట మంత్రం చదువుకుని అదృష్టరత్నాన్ని కళ్ళకద్దుకుని మీరు ఏదైతే పెద్ద కోరికలు కోరుకుంటారో అదే జరుగుతూనే ఉంటుంది. అది ఆగను కూడా ఆగదు. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.